Hi all, welcome back to our YouTube channel Manikonda నుంచి ముచ్చట్లు. ఈరోజు డే అంతా ఎలా జరిగింది అనేది ఒక చిన్న వీడియో అయితే చేశాను. ఇది నా సాటర్డే వ్లాగ్ అనమాట. మీరైతే ఫుల్గా వీడియో మొత్తం చూసి ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. ఇంక ఈరోజు అయితే ఉదయాన్నే డోర్స్ అన్ని ఓపెన్ చేసి అలా బయటికి వెళ్తే వర్షం పడుతుందనమాట. 3 డేస్ నుంచి గ్యాప్ లేకుండా అలా పడుతూనే ఉంది, చినుకులు చినుకులు వర్షం వర్షం లాగా. ఈరోజు అయితే గాలి కూడా విపరీతంగా అయిపోయి క్లైమేట్ బాగా కూల్ అయిపోయిందనమాట. ఉదయాన్నే బయటికి వెళ్తుంటే చల్లగాలికి చెవులు గుయ్యి గుయ్యి అని సౌండ్ వస్తున్నాయి అనమాట. ఇంకా స్వెటర్ వేసుకొని బయటికి వెళ్ళాను కానీ ఉండలేకపోయాను అనమాట కాసేపు కూడా. ఇంకా వెంటనే లోపలికి వచ్చేసి డోర్స్ ఎలా ఓపెన్ చేసినా మరి అలానే క్లోజ్ చేస్తాను, ఎందుకంటే చల్లగాలికి ఇంకా ఎక్కువ చలేసినటువంటి చేతిలో పని పడట్లేదు అందుకనేసి. ఇంకా చల్లగున్నా వేడిగున్నా మన పని మనకు తప్పదు కదా, చేయాల్సిందే. మా పిల్లలకైతే అదే వంక ఇదే వంక అన్నట్టు వారం రోజుల నుంచి యోగా క్లాస్కి అసలు వెళ్ళనే వెళ్ళట్లేదు, ఇంకా లేపలేదనమాట వాళ్ళని. ఇంకొక 10 మినిట్స్ ఆగి లేపుదాంలే అనేసి గీజర్ అయితే ఆన్ చేసి పెట్టాను. ఇంకా 15 మినిట్స్ అలాగ ఆగి లేపితే అప్పటికప్పుడు లేచి స్నానం చేసుకుంటే రెడీ అయిపోవడమే కదా అందుకనేసి. ఇంకా నైట్ చపాతీ పిండి కలిపి కొన్ని చపాతీలు చేసి ఇంకొంచెం పిండి ఉంచాను అనమాట, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో పూరీలు చేద్దామనేసి. అలానే ఈరోజు సాటర్డే కదా, మళ్ళీ ఆఫ్టర్నూన్ లంచ్ తీసుకెళ్ళడానికి అవ్వదు నాకు, ఎందుకంటే గుడికి వెళ్ళి వస్తాను, కొంచెం లేట్ అయిపోయింది అనుకోండి పిల్లలకి ఇబ్బంది అవుతుంది కదా, అందుకనేసి ఈరోజు మార్నింగ్ లంచ్ బాక్స్ పెట్టేస్తున్నాను. ఇంకా లంచ్లోకి అయితే ఈరోజు మిల్ మేకర్ పలావ్లా చేద్దాం అనుకుంటున్నాను అనమాట, దానికోసం అనేసి. ఇంకా ఒకవైపు అయితే అంబలికి వాటర్ పెట్టాను, మరొక వైపు అయితే గొండి అన్నం గిన్నె పెట్టాను అనమాట, మన కొత్త గిన్నె. ఇంకా దాంట్లో కొంచెం నెయ్యి వేసి ఫస్ట్ అయితే బియ్యంని ఇలా ఫ్రై చేస్తాను నేను. ఇంకా వెజిటేబుల్ పలావ్ అయినా మిల్ మేకర్ పలావ్ అయినా ఏదైనా చేసేటప్పుడు రైస్ని నెయ్యిలో ఇలా ఫ్రై చేసుకుంటే కొంచెం పొడి పొడిగా వచ్చి టేస్ట్ వేరేగా వస్తుంది అనమాట, చాలా బాగుంటుంది. నాకైతే ఒక ఆంటీ చెప్పింది, ఇంకెప్పుడైనా పలావ్స్ చేసేటప్పుడు ఇలా నేతిలోని బియ్యం వేపుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్ అనేసి. అలానే మనం పప్పుచారు చేసుకునేటప్పుడు పప్పు కూడాను మనం ఫ్రై చేసుకొని ఉడకబెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందంట, మొన్న ఒకరు కామెంట్ పెట్టారు. కాకపోతే ఇది సాటర్డే అయినా సరే నేను చేయట్లేదు, ఎందుకంటే పప్పుచారు అన్నం అవన్నీ పెట్టాను అనుకోండి పిల్లలు స్కూల్కి, ఇంకా కొంచెం చల్లగా ఉంది కదా అంత తినడానికి ఇంట్రెస్ట్ చూపిరు, కొంచెం ఇలాంటివి అయితేనే బెటరు. ఇంకా మధ్యాహ్నం ఇచ్చినా పర్లేదు కానీ మార్నింగ్ ఇచ్చేస్తున్నాను కదా. ఇంకా అందుకని ఈరోజు సాంబార్లు ఏం చేయకుండా సింపుల్గా ఇలాగా మిల్ మేకర్ రైస్లా తయారు చేద్దామని చేసేస్తున్నాను. ఇంకా మనం జంతికలు వండినప్పుడు కొంచెం ఆయిల్ మిగిలిపోయింది కదా, ఆ ఆయిల్ వాడేస్తున్నాను ఇంకా రోజు. చూడండి గిన్నెలోని కొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో మసాలాలన్నీ వేసేసుకుంటున్నాను. కరోనాకి ముందైతే ప్రతి సాటర్డే కూడా ఇలానే జీరా రైస్ అని, పుదీనా రైస్, కొత్తిమీర రైస్, ఇంకా మిల్ మేకర్ రైస్ అని ఇలాంటివే చేసేస్తుందని అనమాట. వెజిటేబుల్ రైసు కొంచెం వేడిగా ఉందంటే దద్దోజనం అలాగా. ఎందుకంటే అప్పట్లో నేను మా ఆయన ఇద్దరం సాటర్డే ఫుల్గా ఉపవాసం అనమాట. నైట్ ఓన్లీ ఇడ్లీ పెట్టుకుని తినేవాళ్ళం అంతే. ఇంకా పిల్లలకి చిన్నవాళ్ళు కదా, కొంచెం సాంబారు కూరలు చారులు అంటే తినేవాళ్ళు కాదు. ఇంకా సింపుల్గా ఇలాగ ఏమైనా చేస్తే కొంచెం కారం తక్కువ వేసి తినేవాళ్ళు అనమాట. అందుకని అప్పుడు చేసేదాన్ని. ఇంకా కరోనా వచ్చిన తర్వాత అస్సలు మేము ఉపవాసాలు ఉండడమే మానేసామన్నమాట, ఉంటే అస్సలు పడట్లేదు. ఎందుకంటే కరోనా టైంలో కరోనా వచ్చింది, వచ్చిన తర్వాత వ్యాక్సిన్లు వేసుకున్న తర్వాత చాలా నీరసం అనిపించింది అసలు. ఇప్పుడైతే ఒక కాసేపు ఒక పూట తినకపోతేనే ఉండలేకపోతున్నాం. అప్పుడైతే కార్తీక మాసంలో ఇంకా సాటర్డే ప్రతి సాటర్డే అలా ఉపవాసాలు ఎక్కువ ఉండేదాన్ని, ఇప్పుడైతే అస్సలు ఉండట్లేదు.
చూడండి, ఈరోజు అయితే పని అస్సలు చేతిలో పడట్లేదు. 4 రోజులు మధ్యాహ్నం పెట్టడం అలవాటు అయింది కదా వంట. ఈరోజు ఉదయాన్నే చేసేసరికి హడావిడి అయిపోయి ఒకవైపు అంబలు చూసారు అలా పొంగిపోయిందో. 4 రోజులు ఉదయాన్నే వంట చేయకపోయేసరికి చూడండి 5వ రోజు మొత్తం కొత్తగా ఉంది నాకు, కొంచెం హడావిడిగా అనిపిస్తుంది. ఇంకా అలాగుంటుంది అనమాట నాతో ఏ పని చేసినా. ఇంకా మనం మసాలా అంతా వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, మిరపకాయలు, కరివేపాకు, ఇంకా ఓన్లీ ఎల్లుల్లిపాయలు పేస్ట్ ఒక్కటే వేసాను, అల్లం లేదనేసి. ఇంకా వంట విషయంలో ఏది ఉంటే అదే వేస్తాను, లేని దానికోసం చూసుకోను అనమాట. ఇంకా అవన్నీ వేగిన తర్వాత బంగాళదుంప ముక్కలు కూడా వేసాను. అవి కూడా వేగిపోయిన తర్వాత మిల్ మేకర్లు నానబెట్టుకున్నాం కదా, అవి పిండేసి వేస్తాను అనమాట. ఇవన్నీ బాగా వేగిపోయినాక వాటర్ కూడా వేస్తాను. ఇంకా నీళ్ళు మరిగేలోపు ఒకవైపు పూరీ కూడా చేసేస్తాను. పూరీలోకి ఈరోజైతే నేను రాగి పిండితో పాముకుంటున్నాను అనమాట. ఎందుకంటే గోధుమ పిండి మొత్తం ఉంటే అంతా కలిపేసాను అనమాట. అందుకనే ఇంకా పిండి లేదనేసి ఇంకా రాగి పిండితో ఇలాగా పామేసుకుంటున్నాను. ఇంకా ఏదో ఒకటి ఇలాగా అంటుకోకుండా ఉండడానికే కదా ఓన్లీ. రాగి పిండి కూడా మంచిదే, అందుకనే దీంతో ఇలా మేనేజ్ అయిపోతున్నాను అనమాట. ఇంకా చూడండి, పూరీలు ఒకవైపు, అంబలు ఒకవైపు అయిపోయింది. అలానే వెజిటేబుల్ పలావ్ కూడా అయిపోతుంది. వెజిటేబుల్ కాదు సారీ, మిల్ మేకర్ పలావ్ కూడా అయిపోతుంది. ఇంకా ఇంతలోపు అయితే మా పెద్ద పాప ఫ్రెష్ అయ్యి వచ్చింది, కానీ మా చిన్న పాపకి అయితే కొంచెం హెల్ప్ చేయాలి నేను. ఈరోజు సాటర్డే కదా, కొంచెం హెడ్ బాత్ చేస్తుంది, ఒక్కదే చేసుకోలేదు అనమాట. ఇంకా నీళ్ళు తొరుపుకునే లోపు నేను ఇంకా వెళ్ళాలి. చూడండి, ఇక్కడ నీళ్ళు బాగా మరిగిపోయాయి కదా, మనం ఫ్రై చేసుకున్న బియ్యం కూడా వేసాను. మీరు కూడా ఎప్పుడైనా ఇలాగా ఏమైనా పలావాలు చేసేటప్పుడు కొంచెం ట్రై చేయండి, ఇలాగా రైస్ని నెయ్యిలో వేపేసి వండుకోవడానికి టేస్ట్ బాగుంటుంది. వీలైతే ట్రై చేయండి. ఇంకా ఈలోపు అయితే పెద్ద పాప వచ్చిందనమాట ఫ్రెష్ అయ్యి, పక్కన నిల్చొని పూరీ లేపుతుంది. నాకు ఈ అంబలు పొంగిపోయిందని బాధ అయితే చాలా ఎక్కువ ఉందనమాట. ఇంకా దాన్ని మొత్తం క్లీన్ చేయాలి, పొయ్యి కిందకు కూడా వెళ్ళిపోయినట్టుంది. అంటే హైలో పెట్టేసాను, పొయ్యి చూసుకోలేదు, అది ఒక్కసారి జమ్మని పొంగిపోయింది ఏకంగా. అదంతా తుడాలి, అలా వదిలేస్తే కాక్రోచ్లు వచ్చేస్తే సాయంకాలం కుమారి వచ్చినంత వరకు ఉంచలేను అనమాట. ఇంకా పిల్లలు ఇలాంటి ఆయిల్ దగ్గరకు వచ్చి ఏమైనా హెల్ప్ చేస్తే నాకు చాలా భయం వేస్తుంది అనమాట. ఆయిల్ కదా తులిపోయినా చేసిన ఇబ్బంది కదా, ఇంకా తెలియదు కదా, అందుకనేసి. మా పెద్ద పాప ఒక చిన్న పూరి చేయించుకుంది. ఇంక ఈ పూరి గురించి ఎన్ని గొడవలు అవుతాయి చూడండి మా ఇంట్లోని. చిన్న పాపకి అదే కావాలంటే పెద్ద పాప నేను చేయించుకుని అంటది అనమాట. ఇలాంటి గొడవలు అయితే రోజు ఎన్నో జరుగుతాయి అసలు. ఇక్కడ మనకి పలావ్ అయితే ఆల్రెడీ కొంచెం ఉడికిపోయింది, ఇంక కొంచెం ఉందన్నమాట ఉడకడానికి. లాస్ట్లో అయితే కొంచెం లెమన్ ఇంకా నెయ్యి వేసేసి పై పైన కొత్తిమీర వేసి మూత పెట్టేస్తున్నాను. ఈ గిన్నె కరెక్ట్గా రెండంటే రెండే గ్లాసులు వాటర్ పడుతుంది అనమాట. చూసారు దగ్గరగా ఎలా అయిపోయిందో. ఇంక ఇద్దరు తలకు స్నానాలు చేసుకున్నారు, కానీ ఈరోజు వాతావరణం చాలా చల్లగా ఉంది కదా, పాపం జలుబు చేస్తుందేమో. కానీ వీక్లీ వన్స్ అని ఖచ్చితంగా తలకు స్నానం చేయాలి కదా, అది ఇంక ఈరోజు చేశానమాట. హెయిర్ ఫుల్గా డ్రై చేసేసి జడలు వేస్తాను, కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. చూడండి ఇక్కడ పలావ్ అయితే మనకు బాగా అయిపోయింది. కొంచెం గిన్నె చిన్నదయ్యింది, ఎందుకంటే మనం మిల్ మేకర్లు ఆలు కూడా వేసాం కదా, వాటికి కూడా స్పేస్ కావాలి కదా, అందువల్ల అలాగ అయిపోయినట్టుంది. అంబలు పొంగిపోయి కొంచెం అయిపోయింది అనమాట. అది తుడిసినంత వరకు నాకు అదే ఆలోచన. పిల్లలు బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇప్పుడైతే వాళ్ళకి లంచ్ బాక్సులు పెట్టాలి. ఇంక ఈరోజు లంచ్ బాక్స్లోకి ఓన్లీ మిల్ మేకర్ రైస్ ఒక్కటే ఉంది కదా, ఇంకా 2 బాక్సుల్లోనే అదే వేసేస్తానమాట. ఇలాంటివి ఏవైనా చేసేటప్పుడు పిల్లలతో షేర్ చేసుకొని తింటారు వీళ్ళు. ఎందుకంటే ఇలాగా వెజిటేబుల్ రైసు, పన్నీర్ రైస్ అలాంటివి ఏవైనా చేస్తే మాత్రం వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా నచ్చుతుందంట. అందుకనే 2 బాక్సులో పెట్టు మమ్మీ, కొంచెం మా ఫ్రెండ్స్కి కూడా ఇస్తానని చెప్పేసి పెట్టమని చెప్తారు, వాళ్ళకి నచ్చుతాయంట నేను చేసినవి. సో అందుకనే 2 బాక్సులోనైతే ఈరోజు ఇలా వేసేస్తున్నాను. అలానే కొంచెం చల్లారి నాకు ఇవి ప్యాక్ చేయాలి, వేడిగా ఉన్నాయి కదా అందుకని. ఇగోండి జంతికలు తయారు చేశాను కదా, అవైతే మార్నింగ్ స్నాక్స్కి. ఆఫ్టర్నూన్ స్నాక్స్కి అయితే కీరా పెడుతున్నాను. ఇప్పుడు క్లైమేట్ మారిపోయింది కాబట్టి ఇంక కీరాలు క్యారెట్లు పెట్టించడం తగ్గించాలి, ఎందుకంటే మరీ చల్లగా ఉంటుంది కదా, క్లైమేట్ చల్లగా ఉండి ఫుడ్ కూడా చల్లగా ఉంటే ఇబ్బంది అవుతుందేమో మరి. ఇంకా కొంచెం పెరుగు కూడా పెడుతున్నాను, ఒకవేళ కారం అనిపిస్తే కలుపుకోండి, లేదంటే ఉత్తిదైనా తినండి అని. చల్లగా ఉందని పెరుగు తినడం మానేయకూడదు, పెరుగు అంటే రోజుకి ఖచ్చితంగా తినాలంట కొంచెమైనా. ఒకసారి ఒక ఛానల్లో ఒక ఆవిడ చెప్తే విన్నాను, రోజుకి ఒక చిన్న కప్పుతో కప్పుడు పెరుగు తింటే చాలా మంచిదంట, మన ఒంటికి కావాల్సిన కాల్షియం ప్రోటీన్స్ అన్నీ లభిస్తాయని చెప్పిందనమాట. అంటే అప్పుడు వీలవ్వలేదు కాబట్టి పెట్టలేదు, కానీ ఇప్పుడు మనకి పైన కూడా చిన్న కప్పు ఉంది కదా, రోజు కొంచెం కొంచెం పెట్టాలి, ఖాళీ అలాగైనా తినేమని చెప్పాలన్నమాట. అంటే ఉత్తి పెరుగు స్పూన్తో అలా తినేయండి అమ్మ అంటే తినేస్తారు అంతైనా సరే మా పిల్లలిద్దరు. అలా మనమైనా సరే రోజుకు ఒక కప్పు పెరుగు ఖచ్చితంగా తినాలంట, అదైతే మాత్రం చెప్పారనమాట. అది కొంచెం కొంచెం వీలైతే పాటిస్తే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా మొత్తానికైతే పిల్లలిద్దరికైతే ఇలా బాక్సులు ప్యాక్ చేసి వాటర్ బాటిల్ కూడా పెట్టేశాను. మా పెద్ద పాప అయితే ఫస్ట్ రెడీ అయిపోయింది చూడండి. ఇంకా ఇవి బిర్యానీ చల్లారేలోపు పిల్లలకి జడలు వేస్తాను నేను, ఎందుకంటే వేడివేడిగా పెట్టద్దు, మళ్ళీ మధ్యాహ్నానికి ఆవిరి పట్టేస్తుంది కదా, కొంచెం తడి తడిగా అయిపోద్ది అందుకనేసి. ఇంకా పిల్లలిద్దరిని స్కూల్ దగ్గర దించేసి అలాగే రిలయన్స్కి వచ్చాను అనమాట. ఈరోజు సాటర్డే కదా, పూజకి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకుందాం అనేసి నేను తెచ్చుకోలేదు అందుకనేసి. చుండి ఇక్కడైతే మనకి కొబ్బరికాయలు తక్కువ రేటుకి వస్తాయి అనమాట. ఒక కొబ్బరికాయ 22 రూపాయలు, అదే బయట అయితే 30 రూపాయలు అనమాట, 8 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. ఇంక మాకైతే రిలయన్స్ దగ్గరలోనే ఉంది అందుకనేసి. కొన్ని కొన్ని వస్తువులు సూపర్ మార్కెట్లోనే చవకగా దొరుకుతాయి బయటకన్నాను. కాయగూరలు కూడా సూపర్ మార్కెట్లోనే మాకు చవకగా దొరుకుతాయి, సంతలో అయితే ఎక్కువ రేటు ఉంటాయి అనమాట. సంతలో టమాటాలు కేజీ 80 రూపాయలు, అదే ఇక్కడ అనుకోండి 60 రూపాయలకే వస్తాయి. అలానే ఫ్రెష్గా ఉండవని కూడా కాదు, ఫ్రెష్గానే ఉంటాయి. మరి ఎందుకు అంత డిఫరెన్స్ నాకు తెలియదు, కానీ జనాలు అందరూ కూడా ఎక్కువ మంది సంతలో కొనడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా దానికి ఏదో ఉండొచ్చు నాకు తెలిసి, నాకైతే తెలీదు, కానీ నాకు సేమ్ ఒకేలా ఉంటాయి అనిపిస్తుంది అనమాట. అలానే పిల్లలకి స్వీట్ కార్న్ ఉడకబెట్టి కానీ కాల్చి కానీ ఇస్తే బాగుంటుంది కదా వర్షం పడేటప్పుడు, అందుకనేసి కొన్ని స్వీట్ కార్న్ కూడా తీసుకుని వచ్చాను. బయట అయితే వర్షం చూడండి ఎలా పడుతుంది అసలు, బాగా తడుచుకొని వెళ్ళి పిల్లలిద్దరు దించేసి వచ్చాను అనమాట. ఇంకా బాగా వర్షం పడుతుందని పిల్లలు ఉంచామనుకోండి వాళ్ళు అల్లరి భరించలేము, అందుకనేసి చూడండి కలద్దాల్లో వాటర్ మొత్తం పడిపోయి జుట్టు మొత్తం తడిచిపోయింది, ఫుల్గా తడిచిపోయామన్నమాట. ఎందుకంటే బండి మీద కదా, పిల్లలకైతే రెయిన్ కోట్ వేసాను, ఇంకా అంబ్రెల్లా కూడా ఇచ్చాను, కానీ నేనైతే అంబ్రెల్లా పట్టుకొని డ్రైవ్ చేయలేను కదా అందుకనేసి. ఇగోండి రాగానే మంచిగా స్ట్రాంగ్ కాఫీ పెట్టుకొని తాగుతున్నాను, ఎందుకంటే తలనొప్పి వస్తుంది ఫుల్గా భయంకరంగా, ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. అందుకని వర్షం పడేటప్పుడు బండి మీద నేను బయటికి వెళ్తాను కదా, వెళ్ళేటప్పుడల్లా నాకు ఒక పెద్ద డౌట్ వస్తుంది అనమాట. ఇంకా కోపం కూడా వస్తుంది, రావచ్చో రాకూడదో తెలియదు కానీ, ఎందుకంటే మనం బండి మీద వెళ్తాం కదా పిల్లలు తీసుకొని, చాలా వర్షం పడుతుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. అదే కారులో ఉన్న వాళ్ళకి కొంచెం తడకుండా బాగానే ఉంటారు కదా, స్కూల్లో కూడా అంత గాబరా ఏం పెట్టరు, వర్షాలు ఏమైనా పడితే కొంచెం లేట్గా వెళ్ళినా కూడా ఏమనరు అనమాట.
కానీ మనకన్నా ముందు ఆ కారులో ఉన్న వాళ్ళు ఎక్కువ గాబరా అయిపోయి మనకు దారి కూడా ఇవ్వరు అసలు. నాకైతే అదే విషయం అసలు నచ్చదు. కానీ కనీసం బండి మీద ఉన్న వాళ్ళు తడిచిపోతారు కదా, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, పిల్లలు కూడా ఉంటారు, బుక్స్ గట్రా పాడైపోతాయి కదా అని చిన్న గ్యాప్ ఇస్తే ఏమైపోద్ది అనిపిస్తుంది అనమాట. ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోద్ది, మొత్తం కారు లేకంగా చిన్న గ్యాప్ ఉన్న కారు దూర్చడానికి ట్రై చేస్తారనమాట. ఎందుకో ఏమో మరి అదొక్క విషయం నాకు వర్షం పడినప్పుడు అయితే చాలా చిరాకు అనిపిస్తుంది అనమాట. చిన్న ప్లేస్ ఇస్తే బాగుండు, తడిసిపోతున్నాం, పిల్లల బుక్స్ తడిసిపోతున్నాయి అని చాలా టెన్షన్ అనిపిస్తుంది అసలు. కానీ తప్పదనమాట, ఇంకా అందరూ ఎలా అయితే మనం కూడా అలానే. నాకు ఎప్పటి నుంచో కానీ ఆ విషయం ఎవరినైనా అడగాలనిపిస్తుంది అనమాట. ఒకసారి ఆపేసి అడ్డుగా వస్తారు కదా, కారు అడ్డుగా పెడతారు కదా, వాళ్ళని అడగాలనిపిస్తుంది, బండిలకి కొంచెం ప్లేస్ ఇవ్వచ్చు కదా, మరి అంత ఘోరంగా మీరు కారులోనే ఉన్నారు కదా అలాగని అనిపిస్తుంది. కానీ ఎవరిష్టం వాళ్ళదండి, మనం అన్నంత సీన్ లేదు. మొత్తానికైతే అలా జరిగిందనమాట. మంచి కాఫీ పెట్టుకొని తాగేసిన తర్వాత నీట్గా ఫ్రెష్ అయ్యి చూడండి ఇలా నీట్గా పూజ కూడా చేసేసుకున్నాను. అలానే మనం తొలి ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామి కథ స్టార్ట్ చేశాం కదా, ఇంకా ఆ కథని ఈ వీక్ కూడా కంటిన్యూ చేశాను. ఒక 7 వీక్స్ 11 వీక్స్ అయినా అలా చదువుదాం కదా అనుకుంటున్నాను. అలానే ఈరోజు గుడికి కూడా వెళ్ళలేదు నేను, ఎందుకంటే వర్షం బాగా పడుతుంది, ఉదయాన్నే తడిచాను ఆల్రెడీ, ఈ మధ్యన జ్వరం వచ్చి తగ్గింది కదా, మళ్ళీ ఇంత వర్షంలోని వెళ్ళడానికి కొంచెం భయం వేసి వెళ్ళలేదనమాట. కొబ్బరికాయ కొట్టారు కదా దేవుడి దగ్గర, ఆ కొబ్బరి నీళ్ళు అనమాట. ఇంకా ఇప్పుడు మర్చిపోతే సాయంకాలం వరకు అలానే ఉంటాయి, పడేయాల్సి వస్తుంది అనవసరంగా. ఇంకా అందుకని తెచ్చేసుకున్నాను అనమాట పూజ అయిపోగానే. ఇంకా కథ అంతా అయ్యేసరికి 11 అయ్యిందనమాట టైం ఈరోజు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్లోకి అయితే పూరి, ఇంకా నిన్న నైట్ టమాటా పప్పు వండాను, అదే వాడేసుకుంటున్నాం అనమాట. చూడండి, నేను పూజలు చేశాను అనుకోండి, పూజల పని పూజది, ఫుడ్ పని ఫుడ్దే. మళ్ళీ పూజలు చేశాను కదా ఉల్లిపాయ తినకూడదు అలా ఏం పెట్టుకొని ఓన్లీ నాన్ వెజ్ తిన్నా అంతే. కొంతమంది అయితే ఇలా పూజలు ఏమైనా చేస్తే ఉల్లిపాయ తినరంట, రాత్రి మిగిలిపోయినవి తినరంట, ఎవరైనా ఇచ్చినవి తినరంట, అలాంటివన్నీ పెట్టుకుంటారు. నాకైతే అలా లేదు ప్రస్తుతానికి. ఒక్క ఉపవాసమే ఉండేదాన్ని సాటర్డే, ఇప్పుడు అది కూడా లేదు. సో పూజ పని పూజది, తిండి పని తిండిది అనమాట. ఇంకా అయిపోయిన తర్వాత పప్పు నానబెడుతున్నాను, ఇటు సాటర్డే కదా. ఇంకా లాస్ట్ వీక్ అంతా కూడా పప్పు లేదు, చాలా ఇబ్బంది అయ్యింది కదా, పప్పు లేకపోతే కొంచెం ఉదయాన్నే టెన్షన్గా ఉంటుంది, అందుకనేసి పప్పు నానబెట్టేశాను. అలానే మన వీడియోలు కూడా కొంచెం లేట్గా పెడుతున్నాను కదా, అది కవర్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఇంట్లో ఏదో ఒక పని ఉంటుంది, ఒక పని కాదు కదా చాలా పనులు ఉంటాయి. ఎవరైనా వచ్చినా ఏమైనా ఫోన్స్ వచ్చినా మాట్లాడాల్సి వచ్చినా కూడా ఈ పని ఆగిపోతుంది. కొంచెం ఈ పని కొంచెం చేతిలో బాగా పడినాక నాకు కొంచెం ఈజీ అనిపిస్తుంది కదా, అప్పుడు రోజు పెట్టేయాలి. చూడండి పని అంతా అయిపోయి అలా బయటకు వస్తుంటే ఇంకా వర్షం పడుతుంది ముసురులాగా. ఇంత వర్షంలో కూడా మా పార్క్ ఖాళీ లేదు, ఎవరో ఆ షెడ్లో కూర్చొని ఏదో చేస్తున్నారు, లూడో ఏదో ఆడుకుంటున్నట్టుంది. ఇంకా మధ్యాహ్నం ఈ పని అంతా అయ్యేసరికి టైం అయితే 1 గంట అయ్యిందనమాట. ఇంకా 1 గంట నుంచి 4 గంటల వరకు వీడియో ఎడిటింగ్ చేయడం, వాయిస్ చెప్పడం అంతా చేశాను. ఇంకా నైట్ పోస్ట్ చేస్తాను కదా అందుకనేసి. చూడండి ఈలోపు చిన్న పాప అయితే వచ్చింది. తనకి మార్నింగ్ మనం స్వీట్ కార్న్ తెచ్చాం కదా, అది కావాలన్నదనమాట, అందుకని ఉడకబెడుతున్నాను. అలానే నా కోసం అయితే స్ప్రౌట్స్ ఫ్రై చేసుకుంటున్నాను. పిల్లలైతే అంబలు కూడా తాగాలి కదా, ఫస్ట్ మనం స్వీట్ కార్న్ ఇచ్చామనుకోండి అంబలు తాగడానికి ఇష్టపెట్టుకోరనమాట.
అందుకని ఫస్ట్ అంబలే తాగమని చెప్తున్నాను. ఇంకా సరే మమ్మీ అని మొహం చూడటం ఎలా పెట్టిందో. ఇలా స్వీట్ కార్న్ ఏమైనా ఉంటే మాత్రం అంబలు తాగడానికి కొంచెం ఇంట్రెస్ట్ చూపిరనమాట. ఏదైనా అంబలు అంత బాగోదు కదా, ఏదో మనం పెడతాం కానీ మంచిదనేసి అలాగనమాట. చూడండి జంతికి పట్టుకుని అయితే వచ్చింది. ఈ జంతికని నంచుకొని అంబలు తాగుతూ ఒక 1 అవర్ సేపు టీవీ చూస్తుంది అనమాట. 4 to 5, 5కి సంగీతం క్లాస్ వస్తే అప్పుడు వెళ్తుంది. ఇంకా అలానే పప్పు కూడా కడిగేసుకుంటున్నాను, ఇడ్లీ పిండి కూడా తయారు చేసేసుకున్నాను. ఇప్పుడైతే చిన్న పెద్ద పాపను కూడా తీసుకుని వచ్చేసాను అనమాట. ఇంకిద్దరిని ఇంటి దగ్గర పెట్టి హోంవర్క్లు చేసుకోమని చెప్పి నేనైతే గుడికి బయలుదేరాను. బయట అయితే వర్షం అలానే పడుతుంది అసలు ఫుల్గా, ఏమాత్రం తగ్గలేదు. ఏదో ఒకలా నెమ్మదిగా వెళ్ళైతే వచ్చేయాలి. ఇంక ఇక్కడితోనైతే వీడియో ఆపేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ 6 to evening 9 వరకు డే అంతా ఇలా జరిగిందనమాట. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా రాయండి. Thanks for watching. Bye bye.